దాని తర్వాత మనం అప్డేట్ ఇవ్వకపోతే ఈరోజు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లన్నీ క్లోజ్ అయినాయి. At the same time hotel industries మీద ఎఫెక్ట్ పడ్డది. అట్ the same time బయట చిన్న చిన్న హోటల్ నడుపుకుంటారు, దాని dependency, everything is spoiled today. సరే, మనం పబ్లిక్ ఇంట్రెస్ట్ మీద పబ్లిక్ ని ప్రొటెక్ట్ చేయడానికి మనం చేసినాం. బట్ దాని బులెటిన్ కానీ అప్డేట్ కానీ ఇవ్వాలి కదా మేడం మనం.
అదే ఇప్పుడే సారు డైరెక్టర్ గారు రెడీ చేయమన్నారు.
నేనే మాట్లాడినా, పొద్దున చంద్రశేఖర్ రెడ్డి గారితో మాట్లాడినాను నేను.
ఏంటంటే ఈ కోడి మాంసాన్ని మనం కోడి గుడ్లు కానీ మనం ఇండియన్ కండిషన్స్లో ఏం చేస్తామంటే 70 డిగ్రీ సెంటిగ్రేడ్ బాగా ఉడకబెట్టి 30 మినిట్స్ ఉడికిస్తాం కాబట్టి దానిలో వైరస్ ఉండదు, చచ్చిపోతుంది. సో అందరూ సేఫ్గా ఉండండి, మరి తినొచ్చు. మరి ఏమి ప్రజలందరూ ప్యానిక్ అవుతున్నారు ఏమవుతుందో అని. కానీ మనకి ఎక్కడ మన హ్యూమన్స్కి వచ్చిన హ్యూమన్స్ టు హ్యూమన్స్ ట్రాన్స్మిషన్ కూడా లేదు. కాబట్టి అందరికీ నేను చెప్పేది ఏంటంటే నిరభ్యంతరంగా చికెన్ అనేది తినవచ్చు. Chicken.
Additional director animal husbandry Malleshwar గారిని కలవడం జరిగింది. ఎందుకంటే సొసైటీలో చికెన్ పైన ఉన్న అపోహాలు, అదే విధంగా ఎగ్స్ పైన ఉన్న అపోహాల పైన వాళ్ళని క్లారిటీ తీసుకుందామని యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి వచ్చిన. They are very clear. ఎక్కడ కూడా తెలంగాణలో ఇబ్బందికరమైన పరిస్థితులు లేవు. చికెన్ తినడం వల్ల ఎవరికి ఇబ్బంది జరగదు. ఈరోజు ఆ ఒక్క మెసేజ్ వల్ల లోకల్ గా ఉన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అనుకోండి, హోటల్స్ అనుకోండి, అంటే ఎన్నో ఫంక్షన్స్ వల్ల కూడా పబ్లిక్ చికెన్ ఎవరు తినట్లేదు, ఓన్లీ మటన్ తింటున్నారు. దానివల్ల పోల్ట్రీ ఇండస్ట్రీ అనుకోండి, ఎంతో మంది దీని మీద డిపెండ్ అయిన ఇండస్ట్రీ అంతా కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మీద డిపెండ్ అయిన ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి. కాబట్టి మేడం గారిని క్లారిటీ ఇవ్వడం జరిగింది. She is very clear on it. ఎవరు అధైర్యపడకండి. అందరం కూడా కార్బోహైడ్రేట్ ఉంటుంది చికెన్ లో. ఎవరైతే నాన్ వెజిటేరియన్స్ ఉంటారో వాళ్ళు మీ కంటిన్యూ చేయండి చికెన్ తినడం, అదేం ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మన దగ్గర చికెన్ 70 డిగ్రీ సెల్సియస్ లా చికెన్ మనము ఉడకబెడతాం కాబట్టి ఆ వైరస్ చచ్చిపోతుంది, ఎవ్వరికి ఇబ్బంది జరగదు. So I request, don't worry, we can eat chicken.